ఏమోలే మాస్టరు, మీకు తెలిసినంత ఇదిగా నాకు తెలియదు, మీరు చెప్పినట్టు నేను చెప్పలేను. నాయుడుపేటకు వెళ్దామని చెప్పి కారు తీస్తుంటే ముందు టైర్లో గాలి లేదు. మా వారు మా మరదలు దానికి కౌంట్ వేసుకొని మరి నేను 30 నువ్వు 30 అని చెప్పి గాలి అయితే కొట్టారు. ఇంకా మేము నాయుడుపేటకి ఎందుకు వెళ్తున్నామంటే సామాన్లకండి. సామాన్లు అంటే మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, మేము నెల్లూరు వాళ్ళం, అందులో పక్కా పల్లెటూరు వాళ్ళం అండి. మేమైతే సామాన్లనే అంటాము, sarukulu అన్నామనుకోండి మమ్మల్ని కింద నుంచి పై దాకా చూస్తారు. ఇంకా మా అత్త వాళ్ళ ఇంట్లో ఏంటంటే జర్మన్ షెపర్డ్ కుక్క ఉండడం వల్ల మాకు పెద్దగా బయట వాళ్ళు ఎవరు రారు. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అలా కాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే అందరూ మనం అందులో అక్కడే పుట్టి పెరిగాం కదా, అందరూ బాగా తెలుసుంటారు కదా. మనం సామాన్లు అన్నాం అనుకో కాకుండా sarukulu అన్నాం అనుకోండి, ఈమె బెంగళూరుకి వెళ్ళిపోయాక ఇంత మారిపోయిందా అని నన్ను కింద నుంచి పై దాకా చూసి నాకేదో హెడ్ వెయిట్ పెరిగిపోయిందని లెక్కలో చూస్తారు. కాబట్టి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క మాటలు ఉంటాయి, ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది, ఒక్కొక్క పదానికి వేరేగా ఉంటాయి. కాబట్టి అది మీ పదాల్లో తప్పు ఉండొచ్చు, అది వాళ్ళ పదాల్లో ఒప్పు ఉండొచ్చు. కాబట్టి ఒకదాన్ని పట్టుకొని ఓ కొట్టుకోవద్దు. ఇంకా మేమైతే నాయుడుపేటకి అయితే వెళ్ళిపోయామండి. మేము యాక్చువల్లీ 11:30కి వెళ్ళాలనుకున్నాము, బట్ మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయేసరికి 4 అయింది. ఎందుకంటే మా వారికి బయటంతా పెత్తనాలు అన్నమాట. అంటే ఫెస్టివల్స్కి వచ్చారు కదండి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరితో బయటికి వెళ్ళేసి ఇంకా వాళ్ళతో మాటలు పెట్టుకుంటూ 4:30 అయితే చేసేసారు. ఇంకా మేము స్టార్ట్ అయ్యామో లేదో అప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదంతా ఫారెస్ట్ అండి, కాబట్టి ఫారెస్ట్లో రోడ్లు మధ్యలో క్లైమేట్ కొద్దిగా బాగుంటుంది కదా. ఇక్కడ యాక్సిడెంట్ తిప్ప కూడా ఉంది, నేను తర్వాత ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇంకైతే నాయుడుపేట హైవే అయితే వచ్చేసాము. జస్ట్ ఇప్పుడు 5 టైము, కానీ అప్పుడే లైట్స్ వెలిగిపోయి, because వర్షం ఎఫెక్ట్ వల్ల ఏమో చలి కూడా చాలా ఎక్కువ ఉంది కదా. యాక్చువల్లీ నాకు పెళ్ళయ్యి 4 years complete అవుతుంది. నాయుడుపేటలో నాకు ఎక్స్మార్ట్ తప్ప ఇంకేది తెలీదు. ఇంకేదన్నా ఉంటే మేము గూడూరులోనో లేదా నెల్లూరులోనో కొనుక్కుంటాము. ఇంకా ఫెస్టివల్ టైం కదండి, ఇంకా సరుకులకి అలానే బట్టల షాపింగ్ అన్నిటికీ ఈ రోడ్డు చాలా ఫుల్ అయిపోయింది. ఇది యాక్చువల్లీ డబల్ వే అయినా కూడా ఒక సింగిల్ వేలో కూడా కారు పోలేకుంటుంది, అంత రష్ ఉంది. ఇంకా ఫెస్టివల్ టైం అంటే అలానే ఉంటుంది కదా. ఇంకా మా బాబాని తీసుకొచ్చి ఈ దీంట్లో కూర్చొని పెట్టాము. ఇంకా మా అత్తమ్మ రాసిచ్చిన చిట్టి అంతా చూసేసి సామాన్లు అన్నీ అయితే గబగబా వేసేసుకున్నామండి. మా వారైతే పరుగు పెట్టించారు. అసలు ఎందుకు ఇంత పరుగు పెట్టించారంటే నాకు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అర్థమైంది, వేరేటి కొనాలి అన్న ఆలోచన రాకూడదని. ఇంటికి వచ్చాక అర్థమైంది మాకు, నాకు, నా మరదలకి, అరే అది కొనుక్కోలేదు ఇది కొనుక్కోలేదు అని. సో మా వారు మమ్మల్ని మోసం చేశారు. అయినా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇక్కడ ఈ క్లిప్స్ ఇవంతా కాస్ట్ చూసి మీరే ఉంచుకోండి అని లెక్కలో అయితే వచ్చేసాము. కానీ అన్నీ చూసాము, డెకరేట్ ఐటమ్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. అలానే మా బాబుకి ఏమైనా కొత్తగా టాయ్స్ ఉన్నాయేమో చూసాం, బట్ మాకేం సెట్ అవ్వలేదు. ఇవంతా డెకరేషన్ ఐటమ్స్ మీరు ఆన్లైన్లో కొంటారా లేకపోతే ఇట్లా ఆఫ్లైన్లో కొంటారా? బిల్డింగ్ దగ్గర చాలామంది ఉన్నారు. మా బాబు వాళ్ళందరిలో నిలవలేదు, సో బయటకు వచ్చేసాం. లేదు మళ్ళీ లోపలికి వెళ్ళాలి, నాన్న దగ్గరికి వెళ్ళాలని లెక్కలో ఏడ్చాడు. ఇంకా మళ్ళీ లోపలికి వస్తే మాదే బిల్ అయితే వేస్తూ ఉన్నారండి. ఇంక ఈ బిల్ అంతా వేసాక మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఏమేమి తీసుకున్నాము, అది తీసుకోలేదు ఇది తీసుకోలేదు అనుకుంటూ ఉంటే మా వారు ఏం తీసుకోలేదు, ఇంకా గమ్ముగా కారు ఎక్కండి అని చెప్పేసి వాళ్ళైతే sarukulu తెచ్చి లోపల పెట్టేశారు. ఈ కవర్లో మేము తీసుకున్న చాక్లెట్లు ఉన్నాయి. ఇతను మళ్ళీ వచ్చే లోపల మా మరదలు ఏం చేసింది, ఆ కవర్ని ముందుకు షిఫ్ట్ చేసేసింది. అంటే మళ్ళీ ఎందుకులే వాళ్ళ ముందు అనుకొని ఇంకా అన్నీ పెట్టేసుకొని, కొత్తగా నాయుడుపేటలో షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కదండి, అనసూయ వాళ్ళు కూడా వచ్చారు కదా. సో మనం కూడా ఎలా కలెక్షన్ ఉంటుందో చూద్దామని చెప్పి నేను మా మరదలు ఇద్దరం కలిసి మా వారిని పోరు పెట్టుకొని అయితే తీసుకెళ్ళాము mytri షాపింగ్ మాల్కి. కలెక్షన్ అంతా బాగుంది, ఆఫర్లు ఉన్నాయి. 10,000కి 3 టాప్స్, 4 టాప్స్, మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఇంత రష్లో మేము బాబుని పెట్టుకొని అస్సలు షాపింగ్ చేయలేమని అయితే జస్ట్ అలా పై పైన చూసుకొని అయితే వచ్చేసాము. కలెక్షన్ బాగుందండి, ప్లస్ మోడల్స్ కూడా ఉన్నాయి, కాస్ట్ కూడా తక్కువ ఉంది. ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే పక్కా ఐడియా లేదు. ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి చూడండి. రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇంక ఇంటికి రాగానే మా వాడు చూడండి ఈ సరుకులన్నీ గోతంలో ఉండేటివన్నీ తీసైతే పప్పుల ప్యాకెట్లు అన్నీ తీసి కిందేస్తూ ఉన్నాడు. ఈ బ్యాగ్లో బట్టలన్నీ చేసి ఇట్లా చేశాడు. మా వాడి కలర్ అయితే పీక్స్కి వెళ్ళిపోతుంది. నేను మా అత్తమ్మ వంట లేదో పనిలో ఉన్నాము. ఇట్లా సగ్గుబియ్యం అయితే అన్నీ తీసి అయితే ఇట్లా చేశాడు. ఇంకా చిన్నపిల్లలతో అంటే మామూలుగా ఉండదు కదండి. అయినా మీరు పిండి వంటలు స్టార్ట్ చేసేసారా? మేము మా పిండి వంటల వీడియో తర్వాత చూద్దురు. ఉంటా మరి, బాయ్ బాయ్.